మనకంటూ ఒక సెక్యూరిటీ లేకపోతే రేపు ఏదైనా జరగరాని జరిగితే కుటుంబాల పరిస్థితి ఏం కావాలా? ఇవాళ మీ పిల్లలు ఏం కావాలా? దానికోసమే గ్రాట్యుటీ ఇవ్వాలనేది. అదేవిధంగా రిటైర్మెంట్ అయిన తర్వాత మరి కనీసం పెన్షన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. మరి ఇలాంటివి ఒక న్యాయమైనటువంటి కోరికలతో, డిమాండ్లతో మరి మీరు అనేక సంవత్సరాలుగా ఈ ప్రభుత్వానికి చెప్తా ఉంటే కనీసం పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి గతంలో మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజున నాలుగు వేల రెండు వందలు ఉన్నటువంటి మరి అంగన్వాడీ జీతాల్ని ఒకసారిగా ఆరు వేల మూడు వందలు పెంచి పదివేల ఐదు వందలు చేసినటువంటి ఘనత మరి ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తుల్ని పట్టి పీడిస్తా ఉన్నారు. ఇవాళ అంగన్వాడీ వాళ్ళు అన్ని వర్కులు, ఆశా వర్కర్లు కానీ అంగన్వాడీ వర్కర్లు కానీ ఇవాళ టీచర్స్, పోలీస్ చెప్పుకోలేకపోతా ఉన్నారు. ఖచ్చితంగా ఎవరైతే మీకు మోసం చేస్తారో వాళ్ళు బుద్ధి చెప్పడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీ న్యాయమైనటువంటి కోరికలు మీ పక్షాన ఉన్నాం, వాళ్ళ న్యాయమైనటువంటి కోరికలు అన్ని కూడా నెరవేరుస్తామని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కూడా జరిగింది. మరి ఆ విషయంలో మీతో ఏ పోరాటం చేయడానికైనా లేదు, ఇప్పటి నుంచి ఈ దీక్షకి మా సపోర్ట్ ఏ రకంగా కావాలన్నా చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని కూడా మరొకసారి మీ అందరూ కూడా హామీ ఇస్తూ మరొకసారి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.